ఇప్పుడు మనం వరంగల్లో అతిపెద్ద వినాయకుడిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. వరంగల్లోనే అని కాదు, ఖైరతాబాద్ తర్వాత అంతటి పెద్ద ఎత్తుగల వినాయకుడు ఇదే అనుకుంటా. వరంగల్లోని ఎల్లం బజార్లో ఏర్పాటు చేశారు. మొత్తం గోల్డ్ కలర్లో ఉంది వినాయకుడు. ఇప్పుడు దాన్ని ఎలా ఉందో మనం చూద్దాం. లైటింగ్ డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. Main road Lakshmi talkies Charboli opposite గల్లీలో ఉంటుంది ఇది. ఆ నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. చార్బోలి ఆపోజిట్ గల్లీ ఎల్లం బజార్ గల్లీ, ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంటుంది ఆ గల్లీలో. ఇప్పుడు ఆ గల్లీలోకి లోపలికి వెళ్తున్నాము. మనకి ఇక్కడ Sanvi film and constructions founder and chairman అయినటువంటి సంజు గారు ఏర్పాటు చేశారట ఇది. ఈ కనిపించేదే ఎల్లమ్మ టెంపుల్. ఈ ఎల్లమ్మ టెంపుల్ దాటి ఇంకొంచెం ముందుకు పోతే మనకు ఆ గణేష్ కనిపిస్తాడు. ఎల్లమ్మ టెంపుల్లో కూడా లోపల కూడా ఒక వినాయకుడు ఏర్పాటు చేశారు. ఆ వినాయకుడు కాదు, గోల్డెన్ వినాయకుడు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆ సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర మనకు లైటింగ్ కనిపిస్తుంది. కొంచెం అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనం వివేకానంద స్టాచ్యూ దగ్గరికి వెళ్ళే గల్లీ ఉంటుంది. ఆ గల్లీని క్లోజ్ చేసి బ్లాక్ చేసేసి ఆ గల్లీలో పెట్టారు. అదిగోండి, గోల్డ్ కలర్లో మనకు కనిపిస్తుంది. 45 ఫీట్ల ఎత్తుగల వినాయకుడు విద్యుత్ కాంతులతో గోల్డ్ కలర్లో తలతల మెరుస్తుంది. ఇప్పుడే సాయంత్రం వేళ కావడంతో భక్తులంతా తండోపతండాలుగా తరలి వేస్తున్నారు. క్యూ లైన్ కూడా స్టార్ట్ చేశారు. పూజలు, నిత్యం పూజలు జరుగుతున్నాయి. భక్తులు కూడా చాలామంది సెల్ఫీలు, వీడియోలు తీసుకోవడానికి ఎగబడుతున్నారు. ఏది ఏమైనా వరంగల్లో ఇంత పెద్ద వినాయకుడిని పెట్టడం చారిత్రాత్మకం అని చెప్పొచ్చు. వినాయకుడు మొత్తం సింగిల్ గోల్డెన్ కలర్లోనే ఉన్నారు. అయినా మనకు గ్రాండ్ లుక్ ఉంది. సెక్యూరిటీ కూడా బందోబస్తుగా ఏర్పాటు చేశారు. మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఆటోలు కానీ ఫోర్ వీలర్స్ ఏమి కూడా రాకుండా బార్కేడ్లు అడ్డంగా పెట్టారు. అన్ని రోడ్స్ బ్లాక్ చేశారు. ఓన్లీ టూ వీలర్స్, కొంచెం పబ్లిక్ లేనప్పుడు మాత్రం టూ వీలర్స్ ఒకటి రెండు వదులుతున్నారు. పబ్లిక్ పెరిగితే టూ వీలర్స్ కూడా ఆపేస్తున్నారు. సెక్యూరిటీ మాత్రం ఎలాంటి పబ్లిక్ ఇబ్బంది కాకుండా బాగానే ఉంది, పర్వాలేదు. మేనేజ్మెంట్ వారు ఏర్పాటు చేసిన పూజా ప్రసాదాలు భక్తులు స్వీకరిస్తున్నారు. భక్తుల సంఖ్య కూడా రోజు రోజు పెరుగుతుంది. ఈ వేదిక వద్ద క్యూ లైన్ ఏర్పాటు చేసి వేదిక పై నుంచి భక్తులు వెళ్ళి మళ్ళీ దిగి ఇటు వస్తున్నారు. కొందరు వేదిక మీదకి ఎక్కి ఫోటోలు దిగుతున్నారు. పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా పర్వాలేదు.
మేనేజ్మెంట్ వారు మంచి సేవలు అందిస్తున్నారు. ఇంత మంచి దర్శనం అవకాశం కల్పించడం చాలా గ్రేట్. వరంగల్లో ఉన్న భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ గణనాథుని దర్శనం చేసుకోవాలి. వరంగల్ నుంచి సపరేట్గా ఖైరతాబాద్ వెళ్ళి దర్శనం చేసుకునే భక్తులు కూడా ఉన్నారు. మన వరంగల్లో ఉన్న ఈ గణేషుని, గోల్డెన్ గణేషుని కూడా అందరూ దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you, thank you so much.